ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనలో చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. అయితే కొంతమందికి మాత్రం ఎన్ని పూజలు చేసిన ఫలితం లేదు అని బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం మీ పూజ గదిలో ఈ వస్తువులు లేకపోవటం. ఏ వస్తువులు పూజ గదిలో లేకపోవడం వలన పూజ చేసిన ఫలితం దక్కదు. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం పూజాగదిని ఈశాన్యం మూలలో ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్యం మూలలో పూజగది ఏర్పాటు చేసుకోవడం వీలు కుదరని వాళ్ళు తూర్పు లేదా కుబేర స్థానం అయినటువంటి ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజగదికి ఎప్పుడు తలుపులు ఉండేలా చూసుకోవాలి, లేదా చిన్న కర్టెన్ అయినా ఏర్పాటు చేసుకోవాలి. పూజగది విడిగా లేనివాళ్లు పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంట్లో ఏర్పాటు చేసుకోకూడదు. మీ పూజ గదిలో దేవుని పటాలు ఎప్పుడూ కూడా ఒక్కటే ఉండాలి. ఒకే దేవుని ఫోటోలు రెండు ఏర్పాటు చేసుకోకూడదు. అలానే శివలింగాలు కూడా మీ పూజ గదిలో రెండు ఏర్పాటు చేసుకోకూడదు. శివలింగం ఎప్పుడూ మీ బొటనవేలు కన్నా ఇంకా చిన్నదిగా ఉండేలా చూసుకోవాలి. మీ పూజ గదిలో వినాయకుని తొండం ఎప్పుడూ ఎడమవైపు తిరిగి ఉండేలా చూసుకోవాలి. అలానే లక్ష్మీదేవి కమలంపై కూర్చుని ఉండి ఏనుగులు తొండంతో అభిషేకిస్తున్న ఫోటో మీ పూజ గదిలో ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. మీరు కోరుకునే కోరికలు తొందరగా నెరవేరాలు అంటే మీ పూజ గదిలో నెమలికలని ఏర్పాటు చేసుకోండి. పూజగది ఎప్పుడు చీకటిగా ఉండేలా ఉంచకూడదు. రాత్రి వేళల్లో చిన్న బల్బ్ అయినా వెలిగేలా ఏర్పాటు చేసుకోవాలి. అలానే పూజ గదిలో పసుపు, కుంకుమ, అక్షంతలు ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. పూజ చేసే సమయంలో స్త్రీలు ఖచ్చితంగా తమ నుదిటిపై కుంకుమ బొట్టు ఉండేలా చూసుకోవాలి. అలానే జుట్టు విరబోసుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజ చేయకూడదు. అలా చేయడం వలన మీరు చేసిన పూజ వృధా అయిపోతుంది. అలానే పూజ పూర్తయిన తర్వాత 3 ప్రదక్షిణలు చేసి ఆ పూజ మందిరంలో ఉన్నటువంటి అక్షంతలను మీ తలలపై చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఆ భగవంతుని పూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ పూజ గదిలో ఎప్పుడూ కూడా విరిగిపోయిన పగిలిపోయిన దేవుని ఫోటోలను అలానే ఉంచకూడదు. ఇలా చేయడం వలన మీరు చేసిన పూజకు ప్రతిఫలం దక్కదు. ఆడవాళ్లు నెలసరి పూర్తయిన ప్రతిసారి కూడా ఇంటిని శుభ్రంగా తుడుచుకుని పసుపు నీటిని చల్లుకుని దేవుని పూజ గదిని కూడా శుభ్రంగా తుడుచుకుని దేవుని పటాలను శుభ్రంగా కడిగి గంధం కుంకుమలతో అలంకరించి ఆ తర్వాత పూజ ప్రారంభించాలి. హిందూ సంప్రదాయం ప్రకారం తాబేలుని మహావిష్ణు స్వరూపంగా భావిస్తాను. అందుకని ప్రతి ఒక్కరూ కూడా తమ పూజ గదిలో తాబేలు విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా శుభప్రదం. శుక్రవారం కూడా పూజ చేసే సమయంలో ఆవు నీతితో 5 వత్తులు వేసి పూజ చేయండి. ఇలా చేయడం వలన ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆ లక్ష్మీదేవికి బెల్లం ముక్క, పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో డబ్బు కొరత తీరిపోతుంది.
అలానే పూజగదిలో ఈశాన్యం మూలలో రాగి చెంబుని ఏర్పాటు చేసుకుని ఆ రాగి చెంబులు నీటిని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు, కుంకుమ, 1 రూపాయి నాణాన్ని, పచ్చకర్పూరం, పూలని ఉంచండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. అలానే మీ పూజ గదిలో ఆవు దూడ బొమ్మని ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఆవు సకల దేవత స్వరూపం. పూజ గదిని మంగళవారం, శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ్రం చేయకూడదు. ప్రతి శనివారం పూజ గదిని శుభ్రం చేయడం వలన మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శనివారం పూజ చేసే సమయంలో ఏడుకొండల స్వామికి తులసీదళాలని సమర్పించి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని ఆపద నుండి గట్టేకిస్తాడు. పూజ ఎప్పుడైనా సరే బ్రహ్మ ముహూర్తంలో చేయడం వల్ల మీకు పూర్తి ప్రతిఫలం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం కుదరని వాళ్ళు కనీసం ఉదయం 10 గంటల లోపైన పూజ పూర్తి చేయాలి. భోజనం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజలు చేయకూడదు. సంధ్యా సమయంలో చేసే పూజ మీకు రెట్టింపు ఫలితాన్ని అందిస్తుంది. పూజ చేసే సమయంలో వెండి, ఇత్తడి, మట్టి ప్రమిదలను ఉపయోగించాలి. ముందుగా ప్రమిదలో నూనె పోసిన తర్వాత వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. అగ్గిపుల్లతో ఎప్పుడూ కూడా దీపాన్ని వెలిగించకూడదు. ముందు అగరవత్తులు వెలిగించి ఆ తర్వాత అగరవత్తితో దీపాన్ని వెలిగించాలి. లేదా ఏకహారతితో అయినా కూడా దీపాన్ని వెలిగించవచ్చు.